బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఎన్ని లక్షలు ఫోన్ అదా?
శ్రీ మహాగణాధిపతయే ఓం దేవీం వాచమజనయంత
నమః. దేవాః తాం విశ్వరూపాం పశవో వదంతి.
తానో మునేశమోర్జమృదుహానాం
ఉపతుష్టుదైతో ధ్రువంతే రాజావరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయం ముహూర్తః శుభముహూర్తో సుప్రతిష్ఠితమస్తు.
అల్లాడిస్తున్నా జనాలు చూస్తున్నా.
ఓం
pranayama.
సత్యావరుణ సమిదీక్షా
దేవో రాజా ప్రభుణాభిపునాదు
జాతవేదామోర్జయంత్యా పునాతు ప్రాచ్యా దక్షిణాయాం ఊర్ధ్వాయాం స్వస్తి పుణ్యాహవాచన సమృద్ధిరస్తు. శుభమస్తు. తదంగా వివాహకారమేద్య వరపూజా మహోత్సవం కరిష్యే. తదంగా అనుభోమితి శాగుణాన్ మంత్రాన్ వాచయన్. ఓం
అనుభవం పరిహరం పరివారం పరిక్షణం దుస్వప్నం దురితం తద్విభ్యో దిశామ్యహం. అనుభూతం పరిభూతం శకునేర్యకశాగుణం
మృగస్య
స్ఫుటరక్షరాద్భిర్భ్యో దిశామ్యహం. ఆరాప్తే అగ్నిరత్వారాత్మనసురస్తురే నివాకే పాహి వర్షతు అగ్నివేస్తు వనస్పదే స్వస్తి వేస్తు వనస్పదే. నమస్య వృక్షరే రుద్రాయ నమో రుద్రాయ వృక్షరే గోశమసి నమస్తే మామాయి శివజ్జో నమస్తే అస్తు మామాయి శ్రీ ఉత్థాదేవ శివునే కామకాయ బ్రహ్మ.
నమస్తే అస్తు
పుత్రైవ సమనేషు నగుంసతి స్వస్తిన శకునే అస్తు ప్రతిన సువరా భవ.
స్వస్తి వివాహకార్హమేత్య వరపూజా మహోత్సవం కరిష్యే. భక్త మహాశయులారా, కళ్యాణం ప్రారంభమైంది. శాంతి కళ్యాణము అంటున్నాం. మరి 3 రోజులుగా ఎంతో వైభవపేతంగా జరిగినటువంటి ఈ మహాకుంభాభిషేక మహోత్సవ కార్యక్రమ అనంతరం జరుగుతున్నటువంటి ఈ శాంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మరి ఇప్పుడు పెళ్లి కుమారుడిగా ఆ భీమేశ్వరుడు, ఆ పరమేశ్వరుడు మన ముందు పెళ్లి కుమారుడిగా వచ్చి కూర్చున్నాడు. ఒకసారి ఆ స్వామివారిని గట్టిగా ఆహ్వానిస్తారు. అయ్యా, మగవాళ్ళు ఎక్కడున్నా కూడా గట్టిగా పలకండి. ఎందుకంటే స్వామివారి బంధువులందరూ కూడా మగవాళ్ళే కదా, అమ్మవారి బంధువులందరూ ఆడవాళ్ళు. మరి ఈయన బయలుదేరి వచ్చేటప్పుడేమో మగవాళ్ళందరూ విపరీతంగా వచ్చినారు. తీరా కళ్యాణ మండపం మీదకి వచ్చేటప్పటికంతా అమ్మవారి బంధువులే కనిపిస్తున్నారట. మరి అయ్యవారి బంధువులు అక్కడక్కడ పలసగా కనిపిస్తున్నారు, అంతా అమ్మవారి బంధువులే కనిపిస్తున్నారు. అందుకే మగవాడు ఎక్కడున్నా కూడా గట్టిగా పలకండి. ఇప్పుడు పలకండి, మీ ప్రతాపం చూపించండి. మగవాడు గట్టిగా పలకండి, ఎక్కడున్నా కూడా గట్టిగా పలకండి. మళ్ళీ స్వామి ఆలోచన చేస్తారు, ఏమన్నా ఆయన ఎక్కడికి పోయినా మా బంధువులందరూ ఎక్కడికి పోయినారు. ఒకసారి గట్టిగా పలకండి అయ్యా. కైలాసవాసాయ.
కైలాసవాసాయ.
అమ్మా మీరు కూడా పలకండి, ఎందుకంటే మీ సపోర్ట్ లేనిది ఇక్కడ ఏం జరిగేటట్టుగా కనపడటం. ఎందుకంటే మగవాడు ఎంత గొప్పవాడైనా, ఎంత బలవంతుడైనా, ఎంత వీరుడు శూరుడు విక్రమార్కుడైనా మరి ఆడవాళ్ళ సహాయం లేనిది, సహకారం లేనిది ఈ ప్రపంచ వ్యవస్థలో చైతన్యం లేదు. అందుకే గట్టిగా ఒక్కసారి గట్టిగా పలకండి, మీరు కూడా పలకండి తల్లి. కైలాసవాసాయ
కైలాసవాసాయ.
మంగళకరాయ
మంగళకరాయ.
మమ పాత వంగళ్ళు గ్రామ నివాసాయ
పాత వంగల్లు గ్రామ నివాసాయ.
మహాక్షేత్ర నివాసాయ
మహాక్షేత్ర నివాసాయ.
భక్త వరదాయ
భక్తవరదాయ.
సర్వేశ్వరాయ
సర్వేశ్వరాయ.
సర్వజీవ చైతన్య ప్రదాయకాయ
సర్వజీవ చైతన్య ప్రదాయకాయ.
భీమేశ్వరాయ
భీమేశ్వరాయ.
వరాయ స్వాగతం సుస్వాగతం.
వరాయ. స్వాగతం స్వాగతం.
జై భీమేశ్వర భగవానుకి.
జై.
ఓం నమోస్తు రుద్రాయ సహస్రమూర్తయే సహస్రపాద
సహస్రపాదాక్షిశిరోర్వాహవే
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే
సహస్రకోటియుగధారిణే నమః.
భీమేశ్వరాయ వరాయ ఆరరణ్యోః కుసుమాక్షగంధాది సకలారాధనైః స్వస్తికం అస్తు. బ్రహ్మాది parabrahma శివో మే అస్తు సదా శివో. ఓం శ్రీ గురుభ్యో నమః.
క్లారిటీగా ఉండదు కదా.
హరి ఓం.
ఎన్ని లక్షలు ఫోన్ అదా?
శ్రీ మహాగణాధిపతయే నమః.
నమః.
ఓం దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాం పశవో వదంతి తానో భద్రే శమోర్జమృదుహానా
దేవాః తాం విశ్వరూపా పశవో धेनुर्वास्मान् उपतुष्टुरेतु ध्रुवं राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवं
ధ్రువంతే ధ్రువం.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.